హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే గోధుమ పిండితో ఒక కొత్త రకం వంట తయారు చేయబోతున్నానండి. దాని పేరే గోధుమ పిండి గోళల చారండి. ఏం లేదండి, ఇది చాలా సింపుల్ రెసిపీ. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అండి, అలాగే పచ్చిమిర్చి ఒక పది అన్ని, అలాగే పసుపు కలరింగ్ కోసం, అలాగే యాంటీబయాటిక్ కోసం. అలాగే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ గోధుమ పిండి కాబట్టి గోధుమ పిండి ఒక పెద్ద రెండు కప్పులు తీసుకోండి. అలాగే చారు కోసం చింతపండు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి కదా, సో చింతపండు అయితే తీసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఎక్కువ వద్దండి, తగిన మోతాదులోనే తీసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం, స్మెల్ కోసం కొత్తిమీర అండి. ఏం లేదండి, డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఇప్పుడు మనం చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అన్నీ తరుముకొని పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డ, మిరపకాయలు, అలాగే కొత్తిమీర అన్నీ పక్కకు పెట్టుకోవాలి కట్ చేసి. ఆ తర్వాత చింతపండు నానబెట్టుకొని మనం ఎప్పట్లాగా చారు అయితే చేసుకుంటాం కదండి, అలాగే చారు అయితే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. చారు రెసిపీ అయితే తెలుసు కదండి. చింతపండు ఒక పెద్ద సైజు గంజులో నానబెట్టేసి ఉంచుకోవాలి. తర్వాత ఒక గంజులో తాలింపు గింజలు వేసి నూనె వేసి కొంచెం ఫ్రై అయ్యాక మన ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం మాడినాక ఈ యొక్క నానిన చింతపండుని ఆ రసాన్ని అందులో పోయాలి. పోసి కలిపేస్తే చింతచారు రెడీ అవుతుంది. అలాగే అంతే, ఒక రెండు నిమిషాలతో చారు ఉడకపెట్టి పక్కకు పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు తర్వాత ఒక పెద్దపాటి గిన్నెలో ఆయిల్ తీసేసుకొని దాంట్లో మనం ఈ గోధుమ పిండి, జీలకర్ర, ఉప్పు వేసి కొంచెం ముద్దలా కలుపుకోవడం. మరీ పలచవద్దు, మరి టైట్ కావద్దు. వీడియోలో చూపించిన విధంగా చూసుకోండి. చూసుకొని కొంచెం నేను చూపించిన విధంగా ఇట్లా ముద్దలాగా కట్టుకోవాలండి. అంటే మరీ దొడ్డు కాకుండా మరి సన్నం కాకుండా ఇట్లా చిట్ట పిడికిల్లో అందేటట్టు వీడియోలో చూపించిన విధంగా చూడండి. అంత ముద్దగా కడుతూ మన ఈ చారులో వేసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదండి వీడియోలో చూపించిన విధంగా. ఆల్రెడీ చారు మనం పక్కకు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ ముద్దల్ని మనం ఒక్కొక్కటి తీస్తూ ఉంటూ ఆ చారులోనే వేస్తూ ఉండాలి. ఉడుకుతున్న చారులోనే చూపించిన విధంగా చేయండి, మనకు తెలుస్తుంది. ఈ చారు అనేది మనం ఫుల్గా గ్యాస్ పెట్టుకుంటే అది మసులుతూ ఉంటుందండి. అలాగే ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ఇప్పుడు మనం గోళాలు ముద్దలుగా చేసి దాంట్లో వేసినాక వేసిన రెండు మూడు నిమిషాలకి దాన్ని కలపడం చేయడం చేస్తే అవి విచ్చుకపోతాయి. ఎందుకంటే జస్ట్ అవి మనం ఆయిల్ ఇంకా పిండితో కలిపి ముద్ద చేసుకున్నవే. సో ఇట్లా పెట్టగానే చెంచా తగిలితే అటు ఇటు పోతుంది. సో అట్లా చేయకుండా అలాగే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంచినాక చెంచాతో ఇట్లా కలుపుతూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఒక టూ త్రీ మినిట్స్ కల్లా చేసిన కొద్దీ, ఎందుకంటే ఇప్పుడు విచ్చుకపోదు, మనం వేయగానే చెంచా పెట్టి కలిపితే అది విచ్చుకపోతుంది. సో పిండిలో కలిపోతుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే గోళాలు అయితే ఎలా కనబడుతున్నాయో. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ రెసిపీ అండి, చాలామందికి అయితే తెలియదు. సో మా అమ్మమ్మ వాళ్ళ తరపున వాళ్ళు చూసి నేర్చుకున్నాము. మననైతే మా ఇంట్లో అయితే చేయడం జరిగింది. మేము చేస్తే సక్సెస్ అయితే అయింది. సో ఈ రెసిపీ అయితే మీకు చెప్పాలని అనిపించింది, కొత్తగా అనిపించింది అయితే నాకు. అందుకే ఈ వీడియోని మీకు అప్లోడ్ చేసేస్తున్నాను. దీన్ని మనం రైస్తో తినచ్చు, బ్రేక్ఫాస్ట్గా కూడా ప్లేట్లో పెట్టుకొని తినచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆయిల్తో మనం మిక్స్ చేస్తాం కదా గోధుమ పిండిని, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదా ఈ చారు అయితే, ఫస్ట్ ఈ చారు అయితే ఎంత పల్చగా ఉంటుందో అండి. తర్వాత ఉడికిన కొద్దీ మళ్ళీ ఈ ముద్దలు దాంట్లో కరిగిన కొద్దీ ఎంత మంచిది లూజ్ అనేది మొత్తం టైట్గా గ్రేవీ గ్రేవీ గ్రీజీగా వస్తుందండి. చాలా అంటే చాలా సూపర్గా టేస్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, మినిమం అంటే ఇక మన సరిపడనన్ని వేసుకోవాలి. ఒక కప్పుకి అయితే మీడియం ఎన్ని ఒక ఫైవ్ టు సిక్స్ అయితే అవుతాయి. మనకి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఒక్కొక్కరికి ముగ్గురు చొప్పున మొత్తం పన్నెండు అయితే చేసేసామండి. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ చూస్తున్నారు కదా. కానీ ఇది ఉడకడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుందండి. Ten to fifteen minutes or twenty minutes పక్కా పడుతుంది. ఎందుకంటే ఇది ఇట్లా వేయగానే ఇట్లా అయ్యేది కాదు, ఎందుకంటే గోధుమ పిండి కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. సో అందుకే కొంచెం మరి అంత అన్ని కూరల కంటే ఫాస్ట్గా అయితే కాదు, కొంచెం డిలే అయితే అవుతుందండి. చూస్తున్నారు కదా, మనం మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండడం వల్ల కింద అడుగంటకుండానైతే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది. మొత్తానికి ఒకసారి ఫైనల్గా పైకి లేపైతే చూస్తున్నాము. చూస్తున్నాం కదా, అల్లకైతే అయిపోయింది, విడివిడిగా కూడా అయిపోయినాయి. సో ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ గోధుమ పిండితో గోళాల చారు. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి. మీరు ఈసారి ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి. నేను ఇలాంటి వీడియోస్ మరీ ఎన్నో అప్లోడ్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my Sai Prashanth Boga channel. Bye. Thank you all.